Hello viewers, welcome back to my channel My Varshitha Vlogs. ఈరోజు జోక్ ఆఫ్ the day ఏంటంటే, భార్య భర్తతో ఇలా అంటుంది, రోజంతా ఫోన్ పట్టుకొని కూర్చుంది గాక రాత్రి పగలు ఫేస్బుక్, వాట్సాప్లో రకరకాల బొమ్మలు పెట్టి ముక్కు మొహాలు తెలియని వాళ్ళందరికీ good morning, good evening, good నైట్లు, నీకంటే గుడ్ నైట్లు, నీకంటే ముందే లేచి నీకు టీలు, టిఫిన్లు, భోజనం రెడీ చేసిన నీ పెళ్ళానికి ఒక్కరోజైనా గుడ్ మార్నింగ్, గుడ్ నైట్లు చెప్పావారా నీ జిమ్మడా? కరెక్టే కదండి. చాలామంది భర్తలు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్లకి, రిలేటివ్స్కి అందరికీ చెప్తారు. కానీ భార్యకి కష్టపడి పొద్దున్నే లేచి టీలు, టిఫిన్లు అందించిన ఎప్పుడైనా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ చెప్పారా? ప్లీజ్ ఈసారైనా మీ భార్యని విష్ చేయండి.